నరేంద్ర మోదీ గారు ఇప్పుడు జపాన్లో పర్యటిస్తున్నారు. వార్షిక శిఖరాగ్ర సదస్సులో భాగంగా ఆయన జపాన్ వెళ్ళారు. ఈ రోజు రేపు అక్కడ పర్యటిస్తారు. ఇప్పటికే అక్కడ కొన్ని ప్రాంతాలు పర్యటించారు. అక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తల్ని, అలాగే అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని, మంత్రుల్ని కలవడం జరిగింది. అక్కడ ఆయనకి ఒక జపాన్ పూజారి దరూమా డాల్ అనే ఒక కానుక ఇచ్చారు. ఒక అరుదైన కానుక అది. జపాన్ వాళ్ళు చాలా పవిత్రంగా చూసుకుంటారు ఈ కానుకని. ఇదేమొచ్చేసి బోధి ధర్మ ప్రతిరూపంగా చూస్తారు. ఈ ప్రతిమని అదృష్టం, పట్టుదల, స్థిరత్వానికి ప్రతీకగా చూస్తారు. ఇది ఏ విధంగా మనం నెట్టేసినా సరే మళ్ళీ నిటారుగా నిలబడుతుంది. ఆ విధంగా రూపొందిస్తారు. ప్రకాశవంతమైనటువంటి రంగులో ఉంటుంది. ఇది జపాన్ వాళ్ళకి చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి కానుక. ఇలాంటిది ఇప్పుడు నరేంద్ర మోదీ గారికి ఇచ్చారు. అంటే ఇది ఆయనకి ఎందుకు ఇచ్చారంటే పట్టుదలకి, స్థిరత్వానికి సూచికగా నరేంద్ర మోదీ గారికి అయితే ఇచ్చారు. ఈ యొక్క బొమ్మని జపాన్ వారు కొన్నప్పుడు కూడా తెల్ల కళ్ళుతోనే కొంటారంట. తెల్ల కళ్ళుతో కొన్ని తర్వాత ఇంటికి తీసుకెళ్ళాక ఆ కొన్నటువంటి వ్యక్తికి కోరిక కానీ ఏదైనా లక్ష్యం కానీ ఉంటే ఆ ముందట కొన్నప్పుడు ఎడమ కన్నుకి ఒక సిరాతో ఇంకు పోస్తారు. ఆ లక్ష్యం కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఆ కుడి కన్నుని పూరిస్తారనమాట. అంటే ప్రతిసారి కూడా నీ లక్ష్య సాధనని గుర్తు చేసే విధంగా ఈ బొమ్మను కూడా చూస్తారనమాట. అంటే ఈ బొమ్మను చూసిన ప్రతిసారి కూడా మనకి ఆ యొక్క కోరిక, లక్ష్యం ఏదైతే ఉందో అది ప్రతిసారి గుర్తొస్తుంది. దాన్ని పట్టుదలగా మనం సాధిస్తాం. అందుకే ఇది అక్కడ అరుదైనటువంటి కానుక.